Hello another video, welcome back to my channel friends. ఈరోజు హోటల్ నుంచి పార్సల్ తెచ్చుకున్నా, కొంచెం ఒంట్లో బాగాలేకుండే. అండ్ ఈరోజు కూడా బిర్యానీ స్పెషల్ మన ఆంధ్ర రెస్టారెంటు. అండ్ దీంట్లో వచ్చేసి మజ్జిగ, ఓకే. దీంట్లో వచ్చేసి ఇది కర్రీ రసం, ఓకే. అండ్ దీంట్లో వచ్చేసి పచ్చడి, ఇవి వచ్చేసి చికెన్ ముక్కలు. పీస్ మటుకు మంచిగా ఇచ్చిండు. అండ్ రైస్ కూడా బాగుంది, తిని టేస్ట్ చెప్తా. పీస్ మటుకు మాత్రం మంచిగా ఉడికింది ఫ్రెండ్స్, బాగుంది. అండ్ దీని మీదకి ఒక ఉల్లిగడ్డ ఉంటే సూపర్గా ఉన్నది మామ. అబ్బా, ఈ ఆకు కువైట్లో ఏంటి తెలుసా? ఇది సలాటు, దీన్ని జర్జీర్ అంటారు తెలుగులో, అండ్ అరబిక్లో కూడా జర్జీర్ అంటారు. కానీ ఈ ఆకు తినడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చేదు ఉంటుంది, షుగర్ లెవెల్ షుగర్ లెవెల్ కూడా దీంతో తగ్గిపోతుంది. అండ్ మంచి ఇది మెసేజ్, ఇది ఆకు ఇది. ఒక బుక్క అన్నం, ఒక రెండు ఆకులు, బా. అండ్ కొంచెం ఉల్లిగడ్డ, అండ్ కొంచెం బొంది. బొంది అనిపిస్తుంది అనుకుంటా మీకు, సూపర్ టేస్ట్ ఉంది బొంది. ఇది వచ్చేసి eight hundred fifty fils biryani, బాగుంది టేస్టు. సరేనా? బాబా బాబా, ఈ ఆకుల ఇత్తనాలు డెఫినెట్లీ పట్టుకెళ్తా ఇండియాకు, పట్టుకెళ్ళి ఇంటికాడ పర్సనల్గా పెంచుకోవాలా ఫ్రెండ్స్.
అట్లనే పచ్చడి కూడా టేస్ట్ చేసి చెప్తా, ఓకేనా? పచ్చడి ఎట్లున్నది, దీని టేస్ట్ ఏంది చూసి అయితే చెప్తాను, సరేనా? మరి కడప రాయలసీమ స్పెషల్ బిర్యానీ ఇది, ఎయిట్ ఫిఫ్టీ పిల్స్. ఇది పచ్చడి, కానీ ఇది ఏం పచ్చడో కానీ టేస్ట్ ఎట్లున్నదో టేస్ట్ చేసి చెప్తానే. ఉట్టి దీన్ని చూస్తే టేస్ట్ ఏం లేదు, నీరు నీరు ఉన్నది కొంచెం. I will definitely try. ఉట్టి తింటే టేస్ట్ రాలేదు, అన్నంలో కలుపుకొని తింటే కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నది. మెయిన్ పాయింట్ ఇది, మస్తు ఉన్నది పచ్చడి మటుకు. బట్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పుర్రి, సరేనా? అండ్ ఛానల్ అయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, సరేనా? మర్చిపోవద్దు. అండ్ ఇంటికి వెళ్ళే టైం దగ్గరకు వచ్చింది, ఈ నెల రెండు నెలల్లో డెఫినెట్లీ వెళ్ళిపోతాను. బా అవ్వా, ఏమున్నదిరా బాయ్ ఆకు ఇది. ఇంటికాడ మనం మేకలు కొరక తింటే ఈడ మనం కొరక తింటున్నాం వీటిని, అంతే డిఫరెన్స్ ఏం లేదు. మంచిగా ఉంది బాయ్ ఆకు మట్టుకైతే. కొంచెం బొంది. వారే వా, సూపర్గా ఉన్నది మామ. కొంచెం అన్నంలో కూడా మిక్స్ చేసుకొని తిందాం, బొంది బాగున్నది కదా. బిర్యానీ మట్టుకైతే బాగుంది. ఆహాహాహా, సూపర్ టేస్ట్ మామ, కియర్ మాత్రం.
అద్దరిపోయింది అనుకో. సూపర్గా ఉంది. కొంచెం పెరుగు కూడా చట్నీ కూడా ట్రై చేద్దాం, ఎందుకంటే అప్పుడప్పుడు పెరుగు చట్నీ కొద్దిగా ట్రై చేయాలి. సూపర్గా ఉంది మామ పెరుగు చట్నీ. మజ్జిగ వేసుకోవాలనుకుంటే ఈ మాదిరిగా వేసుకోవాలి భయ్. ఇంటికాడ ఎండాకాలం వేడి అనేది ఉండదు, చల్లగా ఉంటుంది కడుపులో.